యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో గురువారం బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు గంగుల శ్రీనివాస్ యాదవ్, పట్టణ అధ్యక్షుడు పుట్ట మల్లేష్ గౌడ్, కొలనుపాక మాజీ సర్పంచ్ ఆరుట్ల లక్ష్మీ ప్రసాద్ రెడ్డిలు మీడియాతో మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో గురువారం బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు గంగుల శ్రీనివాస్ యాదవ్, పట్టణ అధ్యక్షుడు పుట్టా మల్లేష్ గౌడ్, కొలనుపాక మాజీ సర్పంచ్ ఆరుట్ల లక్ష్మీప్రసాద్ రెడ్డిలు మీడియాతో మాట్లాడుతూ congress నాయకులు మీడియాతో బీఆర్ఎస్ నాయకుల గురించి మాట్లాడిన మాటలను ఖండిస్తూ congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు అవుతున్నా కూడా మండలంలో ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయలేదని, గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ మొదలు చేసిన అభివృద్ధి పనులే ఉన్నాయని తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులను గ్రామాలలో తిరగనివ్వమని చెప్పడం విడ్డూరమని అన్నారు. నిధులు తెచ్చిన ఘనత మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీతా మహేందర్ రెడ్డికి దక్కుతుందని అన్నారు. మీరు చేసే అభివృద్ధి పనులను చూసి కొన్ని నెలలు జరిగితే ప్రజలు ఎవరు ఎవరిని తిరగనివ్వరో అర్థమవుతుందని తెలిపారు. మరోసారి బీఆర్ఎస్ నాయకుల మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకోమని హెచ్చరిస్తూ ఖబర్దారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ బేతిరాములు, నాయకులు జల్లి నరసింహులు, మాజీ సర్పంచ్ కోటగిరి పాండరి, దయ్యాల సంపత్, జూకంటి ఉప్పలయ్య, ఎండి జమాల్, ఎండి పాయేజ్ తదితరులు పాల్గొన్నారు.
ఆలేరు మరి పట్టణంలో మరి కోమిటిరెడ్డి వెంకటరెడ్డి మాకు అభివృద్ధి చేసిండనే దాని మీద ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇక్కడ ఉన్న నాయకులు ఆ ప్రెస్ మీట్లో మాజీ ప్రభుత్వ విప్ గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి గారిని వారిని విమర్శిస్తూ మాట్లాడారు. కోమిటిరెడ్డి వెంకటరెడ్డిని విమర్శించే హక్కు లేదు అన్నారు. కానీ అనుకుంటూ మాట్లాడుతూ కోమిటిరెడ్డి వెంకటరెడ్డి చాలా అభివృద్ధి చేసిండు ఎంపీగా ఉండి అని చెప్పేసి మరి మాజీ ఎంపీపీ గారు వారంతా మాట్లాడారు. మరి నాయకులు, నేను ఇప్పుడు ఇక్కడ మీకు ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, మేము చేసిన అభివృద్ధి అన్నా మేము ప్రజల ముందు చెప్తాము, బహిరంగంగా చెప్తాము. మీరు ఏడికి వచ్చినా కూడా మేము ప్రజల ముందు రానికి సిద్ధంగా ఉన్నాము. మరి మీ ఎంపీ 5 సంవత్సరాలు ఎంపీగా చేసి ఏ రోజు ఎక్కడ ఏం పని చేసిండో మీరు చెప్పగలుగుతారా? చెప్తారా? చెప్పండి. కానీ మీ వ్యక్తిగతంగా అభివృద్ధి చేసినట్టుగా ఆ ఛానల్లో చెప్పారు. మీరు మాకు బాగా పనిచేసిందంటే మీకు వ్యక్తిగతంగా పనిచేయొచ్చు, కానీ ఏ విలేజ్లో ఎన్ని లక్షల రూపాయలు పెట్టి ఏం పని చేసిండని చెప్పడానికి మీరు చూడండి. ఆయనే 5 సంవత్సరాల కాలంలో ఆయన ఆలేరు నియోజకవర్గంలో 0 డెవలప్మెంట్ ఆయనది.
ఏదైతే మీరు చెప్తున్నటువంటి జీడికల్ రోడ్డు ఉందో అది నేషనల్ హైవే, అది నేషనల్ హైవేలో అది సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కాబట్టి వాళ్ళ కొలనుపాక గురించి మాట్లాడుతూ మరి 3 వాగుల మీద అసలు ఆల్రెడీ పనులు స్టార్ట్ అయినాయి, బ్రిడ్జీలు అయిపోయినాయి అన్నారు. మీ సాక్ష్యంగా చెప్తున్నాం, ఇప్పుడు మీరు చూడండి, కనీసం మేము శంకుస్థాపన చేసినటువంటి పనులు ఆపి ఇంతవరకు అవి అసలు పని స్టార్ట్ కాలేదు. అక్కడ ఏం పని లేదు, వాళ్ళు చేసే పరిస్థితి లేదు. మళ్ళీ ఇప్పుడు గంధమల్ల మరి కేసీఆర్ మరి పుణ్యాన ఈరోజు గంధమల్ల అలుగుపోస్తుంది. ఆ నీళ్ళు వస్తే రేపు మళ్ళీ కూడా కొలనుపాకలో ప్రాబ్లం. మీరు ఎన్నోసార్లు దాని మీద చేసిర్రు, మరి మీకు అధికారం వచ్చి ఇప్పుడు మరి మీరెందుకు ఇంతవరకు పని స్టార్ట్ చేస్తలేరు? మేము శాంక్షన్ చేసినటువంటిది మరి పనిని కూడా మీరు స్టార్ట్ చేస్తలేరు, అది మీరు గుర్తుంచుకోవాలి. మరి మాట్లాడితే మీరు మా ఎంపీ గారి మీద, మా మీద, మా పార్టీ మీద మాట్లాడితే తిరగనీయము ఊర్లలో అని చెప్పేసి మాట్లాడిన పదాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము మీరు తిరగనిచ్చుడు కాదు, మేము తిరగనీయము అని చెప్పకుండానే ప్రజలు మిమ్మల్ని తిరగనీయకుండా పరిస్థితిని మీరు 6 నెలలలో చూడండి. మీరు ఎక్కడ పోయినా ప్రజలు మిమ్మల్ని తిరగనీయరు.
విషయాన్ని మొన్న congress పార్టీ ఆఫీసులో ఆలేరు మాజీ ఎంపీపీ అయితేనేమి, అధ్యక్షుడు అయితేనేమి, శ్రీనివాసరెడ్డి అయితేనేమి మాట్లాడుతూ వారు ఎవరైతే వారి మంత్రిని ఉద్దేశించి మేడం మాట్లాడిన దాన్ని ఖండించవచ్చు. ప్రతిపక్షాలుగా అధికారంలో మేము 10 సంవత్సరాలు ఉన్నాం, ఎన్నడూ కూడా మిమ్మల్ని గ్రామాలలో తిరగనీయం, మేము ఇది చేస్తాం అది చేస్తాం అంటే ఈ 10 సంవత్సరాలు అసలు మీరు ఉండేటోళ్ళే కాదు. ప్రతిపక్షాలుగా ప్రభుత్వాలను విమర్శించేటువంటి హక్కు మన ప్రజాస్వామ్య దేశంలో ఉన్నటువంటి హక్కు, దాన్ని వీళ్ళు బెదిరిస్తూ ఉన్నారు. ఒకటి ఆలేరులో పెద్ద సమస్య అండర్ పాస్ సమస్య. 80 రోజులల్లో ఆయన రూపాయి మంజూరు చేసింది లేదు. 5,70,00,000 ఒకసారి, 3 కోట్లు ఒకసారి, 8,90,00,000 అందాదా మంజూరు చేసి అక్కడ ఉంటే రాగానే ఆ డబ్బులు రాయించి ఆ కాంట్రాక్టర్కు డబ్బులు ఇప్పించి ఇక మరి వీళ్ళు వాళ్ళు పంచుకున్నారా తెలియదు. ఇంతవరకు 4-5 రోజులు పనిచేసినట్టు చేసిర్రు, షోప్టాప్ ఫోటోలు దిగిండ్రు. ఇంతవరకు అండర్ పాస్ నిర్మాణం 9 నెలలు అయిపోతుంది, అది పనిని కంప్లీట్ చేయలేదు. అదేవిధంగా 15 కోట్ల రూపాయలు ఆలేరుకు మన మున్సిపల్ భవనము గతంలో మేము అభివృద్ధి చేసినాం. 9 నెలల నుండి ముఖ్యమంత్రి నుండి మరి ఏం తీసుకొచ్చినాం ఆలేరులో ఒక పని చూపించమని చెప్పండి వాళ్ళు. ఎమ్మెల్యే గారు గతంలో ఉన్నటువంటి మాజీ విప్ గారు తెచ్చినటువంటి వర్కులను 15 కోట్ల రూపాయలను ఆపిండ్రు. ఎస్డిఎఫ్ నిధులు, ఎమ్మెల్యే నిధులను కూడా వర్కులు చేయకుండా వాళ్ళు ఆపుతా ఉన్నారు.
వచ్చి ఎవరి టైంలో అభివృద్ధి జరిగిందో ఒకసారి కూర్చొని తేల్చుకుందాం. మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు గతంలో ఆలేరు నుండి కొలనుపాక వరకు 6 కోట్లతోటి నిర్మించింది మా మాజీ ఎంపీపీ గారికి అవపడతలేదా కళ్ళకు? ఒకసారి చూడాలి. ఇవాళ రోడ్డు మీద రోజు 5 సంవత్సరాలు తిరిగినావు కదా, అది కళ్ళకు అవపడతలేదా మీకు అని నేను మాజీ సర్పంచ్గా, కొలనుపాక మాజీ సర్పంచ్గా మిమ్మల్ని అడుగుతున్నా. రాగానే మా మంత్రి గారు రాగానే 14 కోట్లు ఇచ్చి బ్రిడ్జి లేపించిరని చెప్తున్నావు కదా, ఇవాళ వచ్చి మా ప్రెస్ మీడియా మిత్రులను తీసుకుపోయి చూపిస్తాం. మరి ఏడ బ్రిడ్జి కట్టిరో, ఒక చెంచాడు మట్టి అని ఎత్తిరో కనీసం మా కొలనుపాక ప్రజానికాన్ని చూపించాలి. 14 కోట్లు నేను సర్పంచ్ ఉన్నప్పుడు 14 కోట్లతోటి ఇది చేస్తున్నామని, డెవలప్ చేస్తున్నామని చెప్పి ఇంతవరకు చెంచాడు మట్టి కూడా ఎత్తలేదు మా కొలనుపాక గ్రామంలో congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాత. అంతేకాకుండా గత 10 సంవత్సరాలలో ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు సోమేశ్వర దేవాలయానికి కానీ గ్రామంలో ఎన్నో డెవలప్మెంట్కి కానీ నిధులు తీసుకొచ్చిన ఘనత సునీతా మహేందర్ రెడ్డి గారిది. అవన్నీ చూడకుండా ఇవాళ ఇష్టం వచ్చినట్టు తన నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఇవాళ ఎమ్మెల్యే గారిని, మాజీ ఎమ్మెల్యే గారిని తిరగకుండా చేస్తామనే హక్కు నీకు ఎక్కడిది? ప్రతిపక్షంగా మాకు కొట్లాడే హక్కు ఉన్నది, మీరు ఇచ్చిన వాగ్దానాల మీద ప్రశ్నించే హక్కు మాకు ఉన్నది. కాబట్టి మేము బరాబర్ అడుగుతాం మిమ్మల్ని. 5 ఏళ్ళు కూడా మేము మీరు ఇచ్చిన 6 గ్యారంటీల మీద కూడా బరాబర్ అడుగుతాం. మీరు ఏం చేసిరో ఒక్కసారి చెప్పుర్రి. ఎప్పుడో మా కేసీఆర్ గారు కట్టించిన మల్లన్న సాగర్ నుంచి ఇవాళ నీళ్ళు ఇడిచి ఎవరికో పుట్టిన పిల్లను మా పిల్ల అని చెప్పుకుంటారు మీరు. అలాంటి ప్రభుత్వం మీ ప్రభుత్వము. అలాంటి వారు మీరు ఇవాళ మేము ఏదో చేసినామని, డెవలప్ చేసినామని చెప్పుకుంటారా? మీకు గొప్పతనం ఏముంది? మిషన్ కాకతీయతోటి చెరువులు చేపించింది మా ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం. గ్రామాలలో అభివృద్ధి చేసింది మా ప్రభుత్వం. ఇవాళ పల్లె ప్రకృతాలు కానీ చనిపోయిన వారికి శ్మశాన వాటికలు కూడా కట్టించినది కూడా కేసీఆర్ ప్రభుత్వం. ఇవాళ ఏం చేసిందో మీ ప్రభుత్వం ఒక్కసారి 9 నెలలు అవుతుంది. నేను 3 నెలల్లో ఆలేరు అండర్ పాస్ చేపిస్తాడు. మాకు ఇవాళ ఒడ్లు పడితే జనగాం నుంచి తిరిగిపోయే పరిస్థితి వచ్చింది కొలనుపాకు. మీ ఆలేరు నాయకులు పట్టించుకుంటలేరు. మా ఒడ్ల లారీలు ఎట్లా పోవాలో ఒక్కసారి మీరు మాజీ ఎంపీపీ గారు ఆలోచించండి. మా రైతుల గురించి ఆలోచిస్తున్నారా మీరు? ఏదో వచ్చింది కదా ప్రెస్ ముందర కూర్చున్నా కదా అని అవాకులు చెవాకులు పేలడం.